ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. అందరికీ నమస్కారం. కొద్దిమంది వ్యక్తులు అడిగిన ప్రశ్నకి సమాధానం, ఆషాఢమాసంలో చేయకూడని పనులు ఏంటి అంటే, మీకు ఇప్పుడు పాపం Ashada Masam అయిపోయింది, పౌర్ణమి గురు పౌర్ణమి కూడా అయిపోయింది. ఇప్పుడు మేము ముందుకు వస్తున్నాం. ఈ 15 రోజులైనా సరే ఆషాఢమాసంలో చేయకూడని పనులు ఏమిటి, చేయవలసిన పనులు ఏమిటి? ఆషాఢమాసంలో ఎక్కువగా మనము ఈ బయట తిరుగుళ్ళు మానేయాలి. బయట చేసేటువంటి పదార్థాలను తినకూడదు ఫస్ట్ మనం, ఇది గుర్తుపెట్టుకోండి. ఎందుకు అంటే ఈ వర్షాకాల పరిస్థితులలో అనేకమైనటువంటి సూక్ష్మ క్రిములు, కొత్త కొత్త క్రిమి కీటకాలు బయటికి వస్తుంటాయి. దానివల్ల రెండు, ఒకటేమో మనకి ప్రమాదం జరిగేది, ఎందుకంటే ఏ పురుగు కుట్టిందో ఏ పుట్ర కుట్టిందో అంటారు కదా, పురుగు పుట్టలు ఉంటాయి అంటారు కదా. ఆ పురుగు కుట్టిందనుకో మనకు అనవసరంగా ఇబ్బంది ఏర్పడుతుంది. అసలే వర్షాకాలం, మనకి వైద్య సదుపాయం దొరకకపోవచ్చు. కాబట్టి బయటికి వెళ్ళడం మనకి ఒక రకంగా అనారోగ్యాన్ని కలిగించుకోవడం. రెండవది, మన వల్ల ఏదైతే లోక కళ్యాణం కోసం చాలామంది తెలియదు, విత్తనాలు చల్లిన విత్తనాలు పంట బాగా పండడానికి ఆ యొక్క క్రిమికీటకాదులే కారణం. భూమి పొరల్లో నుంచి అవి బయటికి వచ్చేసి అక్కడ నీటి లోపలికి వెళ్ళడానికి ఆ యొక్క సత్వాన్ని కలిగిస్తుంది, ఆ భూమికి సత్వ కలిగిస్తాయి. అటువంటి మనము క్రిమి కీటకాదుల్ని మన ఇష్టం వచ్చినట్టుగా తిరిగి వాటి చంపేస్తాం మనం. అందుకే చాతుర్మాస దీక్ష ప్రారంభమయ్యే రోజు ఇదంతా కూడా అంటారు ఇక్కడ అందరూ కూడా. అందుకనే ఈ యొక్క ఆషాఢమాసం, ఆషాఢ శ్రావణ భాద్రపద ఆశ్వయుజ మాసం వరకు ఎట్టి పరిస్థితులు మనం బయట ఎక్కువ తిరగకూడదు అనవసరంగా. పక్క కిళ్ళి కొట్టుకు వెళ్ళొచ్చాము, పక్కన పాన్ షాప్కి వెళ్ళొచ్చాను, పక్కన ఇరానీ చాయ్ తాగొచ్చాను, వాడెవడో ఉమ్మేసిన ఛాయ్ తాగొచ్చాను, వాడెవడో పోసిన ఛాయ్ తాగొచ్చాను నేను. ఇవి పనికిరాదు. ఎందుకంటే ఈ 4 మాసాలు జాగ్రత్తగా ఉండమని చెప్పింది. అంటే సైంటిఫిక్గా చెప్పాలంటే వర్షాకాలంలో ఎక్కడెక్కడ మడుగులు ఏర్పడతాయో, ఎక్కడెక్కడ నీరు ఇంకకుండా ఉంటుందో, ఎక్కడెక్కడైతే కరెంటు స్తంభాలకు ఇబ్బంది ఉంటుందో, ఎక్కడ కొత్త కొత్త జంతువులు సర్పాలు బయటికి వస్తాయో వాటి వల్ల మనకి అకాలమైనటువంటి ప్రమాదం ఏర్పడుతుంది. కనుక బయటకు వెళ్ళకూడదని చెప్తారు. ఈ ఆషాఢ మాసంలో ఎక్కువగా అనవసరంగా బయటకు వెళ్ళకూడదు, ఇది గుర్తుపెట్టుకోండి. రెండవది, ఆషాఢ మాసంలో ముఖ్యమైనది భార్యాభర్తలిద్దరు కూడా కొత్త దంపతులు ఎట్టి పరిస్థితుల్లో సంగమించకూడదు. కొత్త భార్యాభర్తలు ఎట్టి పరిస్థితుల్లో సంగమించకూడదు. కొత్త వాళ్ళు కాదండి, సంతానం పొందాలనుకున్న వాళ్ళు కూడా దయచేసి మీరు ఆషాఢమాసంలో భార్యాభర్తలు ఒక దగ్గర ఉండకూడదు, అది ప్రమాదం. ఒక సంతానం అయిందండి, ఫస్ట్ ఇయర్లో మేము మొగుడు పిల్లలు దూరంగా ఉన్నాం, మేము పక్కింట్లో మా అత్తగారు లేరు, మేము పక్కింట్లో వేరే రూమ్ తీసుకొని ఉండొచ్చా, లేదా పక్కన తాజ్ హోటల్ ఉంది తాజ్ హోటల్లో ఉండొచ్చా, లేదా గోవా వెళ్ళిపోవచ్చా మేము అంటే, ఒరే చెప్పింది ఈ ఆడపిల్లకి ప్రమాదం అని చెప్పబడింది.
ఈ ఆడపిల్ల కనుక ఇప్పుడు గర్భం ధరిస్తే ప్రమాదం అని చెప్పబడింది. కాబట్టి వద్దురా అని చెప్తున్నారు. ఇంతకంటే స్పష్టంగా ఎవరు వివరంగా చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. భార్యాభర్తలు సంగమించకూడదు, కొత్త జంటలు సంతానం పొందాలనుకున్న వారు కూడా ఈ మాసంలో సంగమించకూడదు, మైథునం పనికిరాదు అన్న విషయాన్ని గుర్తించండి. దానివల్ల ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఈ ఆషాఢ మాసంలో ఆడపిల్లలు క్షేత్రాలకు వెళ్తాము, మేము యాదగిరిగుట్ట వెళ్తాము, మేము వేములవాడ వెళ్తాము, మేము తిరుమల వెళ్తాము, వెళ్ళకూడదు. ఈ మాసంలో కూడా ఇంటి పట్టునే ఉండేటువంటి పూజలు పునస్కారాలు ఉన్నాయి. అనఘాష్టమని, తర్వాత సంకష్ట చతుర్థి అని, ఏకాదశి అని, అంటే ఆషాఢ బహుళ ఏకాదశి అని, చాలా విశేష పండుగలు ఉన్నాయి ఇక్కడ ఈ మాసంలో. అలాగే తెలంగాణ ప్రాంతంలో బోనాలు. అలాగే విశేషంగా ఈ సమయంలోనే మనకి అటు ఆంధ్రలోనూ ఇటు తెలంగాణలోనూ శాకాంబరి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఇటువంటివన్నీ కూడా మనం మన ఇంటి పట్టున, మన గ్రామంలో, మన పట్టణంలో జరుగుతున్నటువంటి ఉత్సవాల్లో పాలు పంచుకునేటువంటి ప్రయత్నాన్ని చేయాలి. ఇలా చేయడం వల్ల మనకేమవుతుంది, మన ఉన్నటువంటి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందుకునే అవకాశం. రాబోయేటువంటి శ్రావణ మాసంలో భార్యాభర్తల మధ్య అనుకూలత, అన్యోన్యత, దాంపత్య జీవనం, సంతాన యోగం, ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశాలు. అలాగే విశేషంగా ఈ ఆషాఢ మాసంలో తెలంగాణలో బోనాలు కూడా బ్రహ్మాండం జరుగుతున్నాయి. బోనాల పని జరుగుతున్న అన్ని రోజులు కూడా మనము చాలా శుచిగా, శుభ్రతగా ఉండాలి. చాలా నిక్కచ్చిగా ఉంటారు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా. అంటే భార్యాభర్త దూరంగా ఉంటారు, బ్రహ్మచర్యం పాటిస్తారు. అయితే కొంతమంది మాత్రం ఉదయం మొత్తం బ్రహ్మాండంగా ఉంటారు, ఉపవాసంగా ఉంటారు, అమ్మవారికి నక్తంగా ఉంటారు. సాయంత్రం అయ్యేసరికి మంచి బ్రహ్మాండంగా వైన్ షాప్ దగ్గర క్యూ కడుతున్నారు. ఇది అమ్మవారినేమో పూజిస్తున్నాం, మళ్ళీ సాయంత్రం కల్లా అదే మద్యపాన సేవ నుంచి అమ్మవారిని తిడుతున్నాం. మనం వీటిలో కుంకుమ పసుపు పెట్టుకొని బొట్లు పెట్టుకొని మనం తిరుగుతుంది అక్కడే. ఇంకా పక్కన ఇంకొకటి దుకాణంలో వాడు అన్నీ ఉమ్మేస్తుంటారు, దాంట్లో సేమ్ ఉమ్మేసేటువంటి వ్యక్తులు చాలామంది ఉన్నారు ఇప్పుడు. ఆ ఉమ్మేసే వ్యక్తుల యొక్క హోటల్లోకి వెళ్ళి అక్కడ కూర్చొని శుభ్రంగా తినడం. వాడు ఆ చికెన్లలో మటన్లలో ఏం ఉమ్మేస్తున్నాడో ఏం పోస్తున్నాడో కూడా తెలియదు. నేను ప్రతిసారి ఇదే చెప్తాను, నేను ఇలాగే చెప్తాను నేను. దాన్ని మనం ఆస్వాదిస్తూ తింటాం. మరి పొద్దున చేసినట్టు పూజా ఫలితం నీకు సాయంత్రం ఎందుకు ఉంటుంది? నీకెందుకు అమ్మవారు ఇస్తుంది? నీ అమ్మని బ్రహ్మాండంగా పొగిడావు, సాయంత్రం కల్లా మీ అమ్మని బూతులు తిట్టావు మద్యపానం చేసి. అప్పుడు ఆ తల్లి మీకు ఏం మంచి చేస్తుంది? ఆలోచించండి. దీన్ని సావాస దోషం అంటారు దీన్ని. దీనివల్ల అనర్థాలు కలిగే అవకాశం. కాబట్టి ఆషాఢ మాసంలో అసలు బోనం చేసేది అమ్మవారికి కళ్ళెక్కిస్తామండి, మద్యపానం ఎక్కిస్తాం అమ్మవారికి, అదే మేము తాగుతాం. అమ్మవారికి ప్రసాదంగా భావించింది ఇంట్లో కూర్చొని ఇంట్లో అందరితో పాటు తాగేసి తినేసి పడుకో అంతవరకే. కానీ వైన్ షాప్లో క్యూ కట్టి ఫ్రెండ్స్తో 11, 12 వరకు ఫుల్ వేసుకొని వస్తూ వస్తూ పోలీసులు పట్టుబడి ఆ పోలీసుడికి 500 1000 రూపాయలు ఇచ్చేసి మళ్ళీ ఆ ఇంటికి పోయి మళ్ళీ అక్కడ కాస్త తిని తెల్లవార్లు మెలుతుండి అరిచి పడుకొని పొద్దున్నే 12 1 గంటకు లేవడం, ఇది అమ్మవారి పూజ ఎలా అవుతుంది? ఆలోచించండి. ఆ రోజు చేసావు, నిష్కల్మషంగా ఉన్నావు, భక్తిగా ఉన్నావు, అమ్మవారిని కోరుకున్నావు, అమ్మవారి కోసం ఎగిరావు, బాగా చేసావు, రైట్, నీ ఇంటికి వెళ్ళు. సరే ఆ కళ్ళు తాగుతావో ఇంట్లో, సరే ఆ ప్రసాదంగా భావించింది మీరు ఏదైతే అమ్మవారికి నివేదన చేశారో అది తాగారా, శుభ, ఇంట్లో పడుకోండి, అది వేరే విషయం. కానీ బయటకు వచ్చేసి నీ ప్రవర్తన ద్వారా అందరిని దూషించే ప్రమాదంలో పడకండి. ఇటువంటివి చేయకూడదు ఆషాఢ మాసంలో. అలాగే ఈ ఆషాఢ మాసంలో చేయకూడదు ఇంకొక పని కూడా ఉంది. అనవసరమైనటువంటి వ్యక్తులతో విదేశాలకు వెళ్ళకండి. పని లేనటువంటి వ్యక్తులతో, పనికిరాని వ్యక్తులతో విదేశాలకు వెళ్ళే ప్రయత్నం చేయకండి. అలాగే ఆషాఢ మాసంలో చేయకూడని పని ఇంకొకటి ఉంది. అనేకమైనటువంటి తీర్థయాత్రలకు వెళుతూ నదీ స్థానాలకు వెళ్ళడం, సముద్ర స్థానానికి వెళ్ళడం తీవ్ర ప్రమాదాన్ని కలిగిస్తుంది. అందుకే ఆషాఢ మాసంలో ఎట్టి పరిస్థితులు కూడా నదీ స్థానాల్ని, సముద్ర స్థానాల్ని మనం చేయకూడదు. ఇది శాస్త్రంలో స్పష్టంగా చెప్పబడింది. మాసంలో చేస్తే ప్రమాదం, ఎందుకంటే వర్ష పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ఎప్పుడు తుఫాన్ వస్తుంది, ఎప్పుడు ఉప్పెన్లు పొంగుతాయో, ఎప్పుడు ఎక్కువ వర్షం పడుతుందో తెలియదు. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో నదీ స్నానాలు, సముద్ర స్నానాలు చేయకూడదు. అందులో అమావాస్య పౌర్ణమిలలో చేయకూడదు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. ఇలా ఆషాఢ మాసంలో అనేకమైనటువంటి నియమాలు ఉన్నాయి. బ్రహ్మచర్యము ఇవన్నీ కూడా ఉన్నాయి. అలాగే ఈ ఆషాఢ మాసంలో తప్పకుండా మీరు చేయాల్సిన పని ఇంకొకటి ఉంది. ఇంటి ఇలవేల్పుని ఈ 30 రోజులు, 31 రోజులు అమ్మవారిని లేదా మీ ఇంటి ఇలవేల్పును నిత్యము పూజిస్తూనే ఉండాలి. దానివల్ల మీకు వచ్చే శ్రావణ మాసంలో ఏ అమ్మవారితో నువ్వు ఇలవేల్పును పూజించావో ఆ ఇలవేల్పు యొక్క అనుగ్రహంతో శ్రావణ మాసంలో నీకు అనేకమైనటువంటి శుభయోగాలు కలుగుతాయి. అది అమ్మవారికి అయ్యవారికి ఉన్నటువంటి నిశ్చయమైనటువంటి అభిప్రాయం. నా భక్తుడు నన్ను, నా కొడుకు నన్ను, నా కూతురు నన్ను పూజించింది, వారికి కావాల్సింది ఇవ్వాలి అనుకుంటారు. అందుకే సత్సంకల్పంతో మీరు కనుక ఈ మాసం మొత్తం కూడా ఇలవేల్పును, మీ ఇంటి ఇలవేల్పును ఖచ్చితంగా పూజించండి. తద్వారా మీకు అనుకూలంగా ఉంటుంది. పిల్లలకి ఎలా పూజించాలి, నీ యొక్క సంప్రదాయం ఏంటి, నీ యొక్క ధర్మం ఏంటి అనేది పిల్లల చేత కూడా చేయిస్తే అద్భుతమైనటువంటి ఆర్థిక ఆనంద యోగాలు ఉంటాయి. ఇలా ఈ ఆషాఢ మాసంలో కొన్ని కొన్ని పనులు చేయకూడదు, కొన్ని కొన్ని పనులు చేయాల్సిన బలంగా ఉన్నాయి. తప్పకుండా ఈ యొక్క ఏకాదశి కూడా విశేషమైన ఏకాదశి ఆషాఢ మాసంలో. అటువంటి ఏకాదశి నక్తముగా ఉండండి, విష్ణుమూర్తిని ఆరాధించండి. అనేకమైన అలాగే అనఘాష్టమి రోజు అమ్మవారిని పూజించండి, సంకష్ట చతుర్థి రోజు వినాయకుడిని పూజించండి. తప్పకుండా దాన ధర్మాలు చేయండి. ఈ మాసంలో చేయాల్సినవి దుప్పటి, గొడుగు, చెప్పులు దానంగా ఇవ్వగలిగితే విశేషమైనటువంటి శుభాలు కలుగుతాయి. ఇందులో సందేహం లేదు. చేసి చూడండి, ఆనందాన్ని తప్పకుండా అనుభవిస్తారు అనే విషయాన్ని తెలియజేసుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, అష్టైశ్వర్య ప్రాప్తిరస్తు. ప్రేమతో మీ Kiran Sharma.